ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి చెప్పడానికి. సో మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈరోజైతే నేను హాస్పిటల్కి వెళ్ళానండి. మీకు నైట్ ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా. అస్సలు సిచ్యువేషన్ ఏం బాగాలేదు. ఈరోజు నైట్ కూడా మళ్ళీ నిద్ర ఉండదేమో అని చెప్పి పరిగెత్తానమాట. ఆటో బుక్ చేసుకుని వెళ్ళి చూపించుకుని అయితే వచ్చానండి. మేడం కొన్ని టెస్టులు రాశారు. ఆ టెస్టులు వచ్చిన తర్వాత అసలు నాకు ఏమన్నారు ఏముందని కూడా ఒక వీడియో తీసి పెడతాను, మీకు తెలియాలి కాబట్టి. సో ఇప్పుడైతే ప్రజెంట్ కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు, అవి వేసుకుంటే తగ్గిపోద్దని చెప్పారనమాట. నన్నైతే బ్లెస్ చేయండి. నాకు ఏమైంది ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం చెప్తాను. అసలుకి నేను ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం ఇన్ఫెక్షన్ తోటి అయితే సఫర్ అవుతున్నాను, అది నాకు కూడా తెలుసు. బట్ అది ఎలా అంటే వెజైనల్ దగ్గర ఇచ్చింగు, సమ్ మంటలు అట్లా ఉండడం అనమాట. సో సడన్గా ఏమైపోయిందంటే రాత్రికి రాత్రి అది యూరిన్ ఆగిపోవడం, అది కూడా హెవీ మంటలు రావడం, అసలు ఏం చేయాలో అసలు అర్థం కాలేదు. ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే మా హస్బెండ్ మెడిసిన్స్ తీసుకొచ్చారు. మెడిసిన్ తీసుకొస్తే నేను వేసుకున్నాను. అసలుకి ఏమాత్రం కంట్రోల్ కాలేదండి, చెప్తున్నాను కదా. లిటరల్లీ నేను నైన్ ఓ క్లాక్ నుంచి మార్నింగు ఫోర్ ఫోర్ థర్టీ వరకు అసలుకి ఆ యూరిన్ పాస్ చేస్తూనే ఉన్నానన్నమాట. పగ వాళ్ళకు కూడా రాకూడదండి అసలు ఈ ప్రాబ్లం, చెప్తున్నాను కదా నేను. అది ఎలా అంటే నా ఫేస్ చూస్తే మీకే అర్థమైపోయి ఉండాలి. ఫీవర్ వచ్చేసింది, దాంతో బ్యాక్ పెయిన్ వచ్చేసింది అనమాట. ఈ వీడియో కూడా తీసి పెట్టాలా లేకపోతే చెప్పాలా అని మీరు అనుకోవచ్చు. బట్ నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు చెయ్యొద్దు అని చెప్పి అయితే నేను ఈ వీడియో తీయడం జరుగుతుంది. వాటర్ ఎక్కువ తీసుకోనండి, నెంబర్ వన్. వాటర్ మనం మినిమం ఒక లీటర్ నుంచి ఐదు లీటర్ వరకు అయితే మనం వాటర్ అయితే తీసుకోవాలి. సో నేను వాటర్ ఎక్కువ తీసుకోకపోవడం మూలాన నాకైతే ఈ ప్రాబ్లం వచ్చిందని మా హస్బెండ్ తిడుతున్నారు. నీకు చెబితే అర్థం కాదు, ఫోన్స్ చూస్తావు ఫోన్స్ చూస్తావంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు ఏ మెసేజ్ ఎప్పుడు వస్తుందా అనేసి మన చేతుల్లో మోస్ట్లీ ఫోన్ ఉంటుంది. సో ఫోను పట్టుకోవద్దు పట్టుకోవద్దు అంటే మరి ఇంకా ఫోన్ పట్టుకోకపోతే ఆ రేడియేషన్ వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా ఫోన్ తీసుకెళ్తే ఎట్లాగూ రేడియేషన్ వస్తుంది కదా, నువ్వు ఫోన్ కొంచెం తగ్గిస్తే నీ ఇన్ఫెక్షన్ అయితే తగ్గిద్ది అని చెప్పి చెప్పారనమాట. సరే తగ్గిస్తాను అని చెప్పాను. మోస్ట్లీ మీకైతే వీడియోస్కి రిప్లైస్ ఇస్తాను, కాకపోతే చూడాలి కానీ మరీ అంతలా చూడకూడదు అన్నట్టయితే చెప్పారు.
నెంబర్ టూ వచ్చేసి మన ఇంట్లో ఎప్పుడూ కూడా ఇన్ఫెక్షన్ సిరప్స్ కానీ లేదా క్రీమ్స్ కానీ మెడిసిన్స్ కానీ మనం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇంట్లో పెట్టుకోవాలి. అసలు డాక్టర్ ఏమంది, అసలు నాకేమైంది, అసలు ఏంటి, ప్రతిసారి నాకు ఇదే ప్రాబ్లం రిపీట్ అవుతుందండి. నేను యాక్చువల్లీ చెప్పాలి అని అంటే సో ఈ క్రీమ్ అయితే ఒకటి సజెషన్ చేశారు, మీకు కా అంటే యూజ్ అవుతుందని చెప్పేసి చూపిస్తున్నాను, కానీ ఇదేమి ప్రమోషన్ కాదు, ఏమి కాదు. నాకు కొన్ని మెడిసిన్స్ ఇచ్చారు, ఆ మెడిసిన్స్ మీకు చూపిస్తున్నాను అంతే. ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళకి మాత్రమే అనమాట. సో నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది కాబట్టి దానికి ఒక మెడిసిన్ ఇచ్చారు. సో అలాగే ఇన్ఫెక్షన్కి సంబంధించినవి కొన్ని మెడిసిన్స్ అయితే ఇచ్చారనమాట. సో అసలుకి ఎందుకు వస్తుంది ఈ ఇన్ఫెక్షన్, అసలు ఆ ప్రాబ్లం ఏంటి, మళ్ళీ గర్భసంచి లేకపోతే ఎగ్స్ రిలీజ్ అవ్వడం అంతా బాగుంది, కాకపోతే ఇన్ఫెక్షను అసలు అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది అర్థం కావట్లా. ట్యూబుల్ టెస్ట్ చేయాలని, మేడం నేను చేయించుకోను మేడం, నాకు భయం, నేను ఆల్రెడీ టూ టైమ్స్ చేయించుకున్నాను అంటే సరే వద్దమ్మా అని చెప్పింది. ఈరోజు వెళ్తే మీకు చూపిస్తున్నాను ఫైలు. స్కానింగ్ చేసింది ఈరోజు. స్కానింగ్ చేసి ఒకటి కిడ్నీలు స్కానింగ్ అంటే కిడ్నీల టెస్ట్ ఒకటి చేయించమని చెప్పింది. నేను ఇక్కడ విజయ డయాగ్నిక్లో చేయించుకుంటాను అంటే సరే నో ప్రాబ్లం అని చెప్పింది. సో నేను ఇది మీకు ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను, ఎందుకంటే చేత్తో పట్టుకున్నాను కదా మొబైల్, అయితే నాకు సరిగ్గా చూపించడానికి అవ్వట్లేదు. ప్రతిసారి మనకి ప్రాబ్లం వస్తుంది వస్తుందంటే లేడీస్ అండి, మనకి ప్రాబ్లమ్స్ అయితే వస్తూనే ఉంటాయి అన్నమాట. వాటర్ బాగా తీసుకోండి, మనం తినే ఫుడ్లో కూడా ఉంటుంది అనమాట. నాకు చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం, ఎప్పుడన్నా తింటాను. మా తిన్నప్పుడే మా హస్బెండ్ నువ్వు అవి తింటాం వలన వస్తాయి అని అంటాడు, కానీ నాకు అదొక్కటే ఇష్టం అనమాట. సో అది కూడా కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత వచ్చేసి నేను ఎవ్రీ వీక్ అంటే నాకు యాక్చువల్లీ చెప్పాలంటే ఈ వీడియో లేడీస్ చూస్తే బాగుంటుందండి. నేను లేడీస్కి సంబంధించిన టాపిక్సే ఇందులో మాట్లాడుతున్నాను కాబట్టి, నేను ట్రీట్మెంట్లో ఉన్నాను కాబట్టి పీరియడ్ వచ్చిన సెకండ్ డే అయితే మనం హాస్పిటల్కి వెళ్ళాలి. సో సెకండ్ డే మనకు ఒక ఇంజెక్షన్స్ అట్లా మనకి ఇచ్చి మెడిసిన్స్ అయితే ఇస్తారు. మరలా నెక్స్ట్ విజిట్ వరకు మనకి ఎగ్ సైజ్ ఎంత ఉంది అనేది కూడా చూస్తుంది అనమాట డాక్టర్ అమ్మ. నేను చెప్తున్నాను కదండి, ఏదో ఒక రోజు డాక్టర్తో కూడా మీతో మాట్లాడిపిస్తాను. చాలా మంచిదనమాట అఖిల మేడం. చాలా అంటే చాలా అండి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూపించుకుంటారు అసలు ఆవిడ దగ్గరికి. గైనకాలజిస్ట్ అనమాట. నేను చూపించుకునేది రామంతపూరు. ఇన్ఫెక్షన్ మెడిసిన్స్ ఇచ్చి కిడ్నీలు ఒకసారమ్మా కిడ్నీలు టెస్ట్ చేపిద్దాము, ఒకవేళ బహుశా కిడ్నీలో అసలుకి గర్భసంచిలో ఎలాంటి ఇన్ఫెక్షన్ లేదు, వెజైనల్ దగ్గర ఉంది కాబట్టి ఒకసారి స్కిన్ ఆవిడకి చూపిద్దాము. స్కిన్ ఆవిడకి చూపించిన తర్వాత కిడ్నీల టెస్ట్ కాడ చేపించి అట్లా చూ మా హస్బెండ్కి కూడా టెస్ట్లు అయినాయి అండి, అంతా బాగానే ఉంది నార్మల్గా, ఎవ్రీథింగ్ గుడ్.
అంతా బాగానే ఉందన్నమాట. సో మరి నా దరిద్రమా లేకపోతే ఏంటా అనేది నాకు తెలియదు, కానీ ప్లీజ్ గైస్ మీరు బ్లెస్ చేయండి. నేను త్వరలో మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అనేసి నేను దానికోసం తాపత్ర పడుతూ ఉన్నా. బట్ అది నేను చెప్తే తీరేది కాదనమాట. నేను చాలా అంటే చాలా సఫర్ అవుతున్నాను ఈ ఇన్ఫెక్షన్ తోటి. ఎలా అంటే నన్ను అసలుకి నిద్ర పోనివ్వట్లేదు అనమాట. ఎంత బాధగా ఉందంటే అసలు ఆ పగోళ్ళకు కూడా రాకూడదండి అసలు ఆ ప్రాబ్లం. అదే నేను కోరుకుంటాను. నేను అసలు ఉండలేను, ఈ బాధ భరించలేనని నేను ఏడ్చానండి. మీరు చెప్తే నమ్మరు కానీ అదనమాట. ఆ టెస్ట్ చేయించుకుని రెండో తారీఖున రిపోర్ట్స్తో కనిపించమని చెప్పింది. అప్డేట్ చేద్దాము అని మీకు చూపించానే తప్పితే వేరేదైతే ఏం లేదు. చూపిస్తున్నాను ఒక్క నిమిషం. ఇక్కడ కనిపించిందా? కిడ్నీల టెస్ట్ రాసింది, ఇదిగోండి ఇదే అనమాట. ఆ టెస్ట్ చేయించుకుంటే అసలు ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది ఏంటి అనేది తెలుస్తుంది అని చెప్పి చేయించమని చెప్పింది. మరి నా అప్డేట్ కోసం మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తొందరగా నేను క్యూర్ అయిపోయి నేను మరలా మీ ముందుకి హ్యాపీగా వీడియోస్ చేయాలని కోరుకోండి. నేను కమింగ్ సూను యూట్యూబ్ నుంచి మనీ ఎంత వచ్చింది అనేది కూడా మీకు వ్లాగ్ తీసి పెడతానండి. నాకు అస్సలకి ఓపిక లేదు. బట్ ఓకేనా, ఈ వీడియో నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye bye.